Hi guys, ఈరోజు మేము ఎక్కడున్నా అంటే మా అత్తారింటి కాడ ఉన్నా. ఎక్కడికి పోతున్నాం అంటే సమ్మక్క సారక్క జాతరకి వెళ్తున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే వీళ్ళు ఒక్కొక్కరు తప్పిస్తారు అన్నట్టుగా, అంటే ఫోన్ చేసి రమ్మని అంటాం కదా, సరే అత్తున్నాం చేస్తున్నాం అని అంటారు, రెడీ అవుతున్నాం అంటారు. అక్కడికి పోయిన తర్వాత ఇక ఏమనుకోకు, ఇగో పనుండే పోయినాం, ఇక ఒకరు వచ్చిర్రు ఇద్దరు వచ్చిర్రు కదా అని చెప్పని తప్పిస్తారు అన్నట్టు. అది మనకెందుకు రిస్క్, నేనే ఇక్కడికి వచ్చి తీసుకపోతే బెటర్ ఉంటుంది అని చెప్పి ఇక్కడికి వచ్చిన. ఇక ఒర్రుకుంటా చేసుకుంటూ ఒక్కొక్కరు అయితే అందరు రెడీ అయిపించినాం అన్నట్టుగా. ఇగో మా అన్న కూడా వచ్చిండు, మా సరకుడు. కానీ వీళ్ళే దొంగలు అన్నట్టు. కానీ ఇంకో ముఖ్యమైన దొంగ ఎవరంటే మా మరదలు. మా మరదలు ఏం చేసిందంటే, ఓకే బావా అత్తున్నా అని చెప్పానన్నది. ఇక్కడ వీళ్ళందరూ రెడీ అవుతుర్రు. మెల్లగా ఒక సద్ది పెట్టుకుంది, డ్రెస్ పెట్టుకుంది, ఎవరా డ్రెస్ సర్ది పెట్టుకుంది, మెల్లగా ఇళ్ళకెళ్ళి జంప్ అవుతుంది. పిల్లలు వచ్చి కైకిలు పోతుందని చెప్తే మళ్ళీ వాళ్ళకెళ్ళి వచ్చి చూసి అది కొంటవే ఆ సజ్జ మీద వారేసిన, అది ఏ లోపల పడ్డదో కానీ ఆ బట్టలు అక్కడ వారేసిన. ఇప్పుడు బలవంతం పెట్టించి రప్పిస్తున్నా.
ఏ అగ్గి చూడు, అక్క తీసుకుంది మంచిగా ఉన్నాయి నైట్లు.
చెప్పు. మంచిగా ఉన్నాయి.
అయ్యో ఇంతనాయనా
ఇగో మా మరదలు ఇగో ఇది వాడుతుంది, ఏర్పడకుండా దొంగ లెక్క చెప్పులు లేదు ఏం లేదు. అందరూ నోరు పెద్దగా ఉన్నోళ్ళే. వాళ్ళు అవన్నీ కత్తున్నారు లౌడ్ స్పీకర్ అని.
అటెండ్.
నాన్న ఏం తెస్తున్నావే, చెప్పులు వేసుకుంటున్నావా? పెట్టు అది పెట్టు.
ఇక చాందనమ్మకు సేవలో చలి పెడుతుందంట, సేవలో చలి పెడుతుందంట.
అమ్ములు చెప్పు ఏమైంది, అది ఎందుకు పెట్టుకున్నావు?
ఏడు చలి పెడుతుంది.
చలి పెడుతుందని అది పెట్టినావా? ఎక్కడ చలి పెడుతుంది? చెవులో చలి పెడుతుందా? ఇదంతా యాక్టింగ్ ఏంటంటే అది తీసుకోవడానికి అన్నట్టు, ఇది తీసుకోవడానికి చెవులో చలి పెడుతుందని చెప్పి తీసుకున్నది.
అయిపోయిందా? ఇక పిండి కట్టే పెడతాను అట్లా ఊసిపోతుంది.
ఇక రెడీ అవడైతే అయిపోయింది, మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక వీళ్ళందరేమో ఆటోలు వస్తుర్రు, మేము అంటే మా అన్న నేను మా బామ్మరిది ముగ్గురం కలిసి బైక్ మీద వెళ్తాం, వీళ్ళేమో ఆటోలో. ఇప్పుడైతే మనం జగిత్యాలలో ఉన్నాం. ఇక బస్సులో పోదాం అనుకుంటే బాగా మంది ఉన్నారు అన్నట్టుగా, కాబట్టి మళ్ళీ ఆటోలోనే వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్కడికంటే జాతర చిల్వకోడూరు అన్నట్టు, అక్కడికైతే వెళ్దాం. ఇక మా వాడు వాళ్ళతో పంపిస్తా అనుకుంటే అస్సలే పోతలేడు, నేను పోనని ఏడ్చిండు అన్నట్టుగా. ఆ ఏడ్చింది అయితే కట్ చేసిన నేను. ఇక అందుకే మళ్ళీ వాడిని మాతోనే తీసుకెళ్తున్నాం. మనమైతే చిల్వకోడూరుకి వచ్చేసినాం జాతరకి. మన వాళ్ళందరూ అయితే ఫస్ట్ వచ్చి చూసిర్రా, నాకని అందరు ముందే ఉన్నారు అన్నట్టు, మాకే లేట్ అయింది అన్నట్టుగా.
ఇదే మా పొయ్యి, కొత్త పొయ్యి ఇది. ఈ రోజే ఫస్ట్ ఓపెనింగ్ అన్నట్టుగా దీని మీదనే. అంటే రెండు తెచ్చిన, ఒకటేమో చిన్న సిలిండరు, ఇంకోటేమో ఇది అన్నట్టుగా. ఇంటికాడనే నేనైతే దీనికి ఛార్జింగ్ పెట్టుకొని వచ్చిన. నేను 4 గంటలు పెట్టిన ఛార్జింగ్ అయితే. అందరం పని చేస్తే మా మరదలేమో ఎంత మంచిగా కూర్చొని చూస్తుంది చూడు. గావరాలు నిజంగానే. లావణ్య, నువ్వు ఒక్క పని చేయకుండా నాకు మంచిది, కానీ రేపి ఇయ్యాల మాత్రం చేయకు, కానీ రేపి ఇయ్యాల మాత్రం చేయకు. ఇది చేసుకుంటారు కానీ.
కవర్లు గడ కవర్ ఉందా?
నీళ్ళు నీళ్ళు లేవు, మునగలే మునగలే.
ఇప్పుడేమో కంకులు తినే టైము, మళ్ళా కొంచెం అయిన తర్వాత కంకి అరిగిపోయిన తర్వాత అన్నం తినే టైము. ఇంకా రాలే, అన్నం తినే టైం రాలేదు. ఉంచున్నాయా?
ఈ కంకులు ఎక్కడి అంటే వచ్చేటప్పుడు దారిలో కొనుకొచ్చుకున్నాం అన్నట్టుగా. ఈ ఉడకబెట్టిన కంకులు అయితే ఎక్కువ ఎవరికి ఇష్టం అంటే నాకు, మా వదినకు, మా అమ్మకు, మా ముగ్గురికి బాగా ఇష్టం ఉడకబెట్టిన కంకులు అంటే. ఇక మాతో పాటు వీళ్ళు కూడా తింటారు అన్నట్టుగా. ఇంకా 3 కంకులు అయితే మా అమ్మకు, సాగర్కి, జానుకు అయితే రజిత ఇచ్చొచ్చింది. ఇక మొత్తానికైతే ఇప్పుడు కంకులతోనైతే పని అయిపోయింది. ఇప్పుడైతే మన సారలమ్మ వస్తుందట, అందుకోసం అని చెప్పానే ఇప్పుడు మా అవ్వకు దేవుడు వచ్చింది. అందరైతే ఇప్పుడు రోడ్డు మీద పోతున్నాం, అట్లా వస్తుంది అన్నట్టుగా. ఏ పిల్లలు పిల్లలు
నవ్వి చచ్చిపోయిన పోయిసారి.
రజిత్ ఎందుకు నవ్వుతుందంటే సాగర్ చూసి నవ్వుతుంది అన్నట్టుగా. ఎందుకంటే వాడు వంట పోకుండా ఆగుతలేదు ఆగుతలేదు అంటుండు, మళ్ళీ ఏంటంటే కొంచెం భయపడుతుండు అన్నట్టు. పోయినసారి కూడా ఒకసారి గట్టిన అయింది, ఇప్పుడు కూడా గట్టిన అవుతుందని చెప్పి నవ్వుతుంది అన్నట్టుగా. మన ఫ్రెండ్స్ వీళ్ళు చాలా రోజులు కలిసిర్రు అన్నట్టుగా. సంజీవ్, శ్రీను. ఎక్కువైతే నేను సీనా అంట, ఎందుకంటే సీనా నాకంతే. ఇక నన్నేమంటావు?
Super star friends, super star friends.
ఏంటిది?
చూడు ప్రాంతీయ
లేవటెత్తుతారు లేవటెత్తుతారు.
చేద్దాం
చేద్దాం.
మెల్లగానే అంటున్నారు.
ఇప్పుడు మొత్తం మంది వెయిట్ చేసేది అయితే ఇప్పుడు సారక్క తల్లి కోసం వెయిట్ చేస్తారు అన్నట్టు టోటల్ గా చూద్దాం. ఇప్పుడు ఇట్లా ఉన్నారు కదా, వచ్చిన తర్వాత ఎట్లా ఉరుకుతారో చూడు ఒక్కొక్కరు. జాగ్రత్త అందరూ మంచిగా పట్టుకోరు, ఓకేనా పిల్లలు? ఓకేనా? పండగ చేసుకో.
అచ్చా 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 అచ్చా.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని.
మన వాళ్ళు ఎక్కడున్నారని చూస్తే మా దేవుని మమ్మ అయితే ఇక్కడ ఉంది. ఇక మా అమ్మ, లత పిన్ని, జానవి ఏమో ఇక్కడ ఉన్నారు. ఇంకా మన వాళ్ళందరూ ఇంకెక్కడ ఉన్నారో ఏమో తెలీదు. మొత్తానికైతే ఇగో ఈయనకి దేవుడు వచ్చింది, సారలమ్మ వచ్చింది ఈయనకే అన్నట్టుగా. ఇప్పుడు అయిపోయింది అనుకుంటా, వెళ్ళిపోయింది ఇప్పుడు. ఇక మా తమ్ముడు అయితే అక్కడ ఉన్నాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో ఏమో. మమ్మీ మమ్మీ ఓ అమ్మ, బొట్టు పెట్టుకోండి, మాకు బొట్టు పెట్టుకోండి. ఏం చేశారు మీరు? ఏం చేశారు? నేను అది ఎక్కినా తిరిగినా అలా చేయొద్దని వాళ్ళందరూ ఎక్కిర్రు. నేను ఆ దేవునితోనే బొట్టు పెట్టించుకున్నా,
నేను కూడా ఆయనతో
బొట్టు పట్టుకొచ్చుకున్నా ఇంటికి.
కొన్ని పెడదాం.
దేవుని దగ్గర అయితే అయిపోయింది. ఇప్పుడైతే టెంట్ కాడికి వచ్చినాం మనం. ఇప్పుడు వీళ్ళు ఎందుకు శుభ్రం చేస్తుర్రు అంటే ఇక్కడ పడుకోవాలన్నట్టుగా, ఆ కింద బండలు రాళ్ళు అవి ఇవి ఏంటంటే ఉతకపోతే అన్నట్టు పడుకుంటే మొత్తం, కాబట్టి మొత్తం శుభ్రం చేస్తుర్రు అన్నట్టుగా రాళ్ళు అవన్నీ మొత్తం తీసేస్తుర్రు ఇప్పుడు.
నేనైతే బరాబర్ వండుకున్నాను, ఎట్లా వండుకున్నా చూడండి.
ఓలోలు ఇన్నావునా చాందినమ్మ?
కుమారస్వామి తీసుకొచ్చి గట్ల కాదు, ఫస్ట్ చాందినాడ వండుకుంటా అన్నదా?
అవును.
లవ్వుని కుమారస్వామి తీసుకొచ్చి నానమ్మర వండబెట్టుకుని అన్నది. అది ఎత్తుకుని వచ్చి గిడికి వచ్చింది. లేదు లేదు, నేనే వంట, నేనే వంట అని వచ్చి ఈడ వండుకున్నాను.
నీ బిడ్డ ఎట్లా పడుతుంది తెలుసా?
పండాక మళ్ళీ అత్తమ్మ చూసి
ఇళ్ళకి వెళ్ళి పాము పోయినట్టు పోతుంది, ఆ కాళ్ళ కాడ ఉంటది.
ఈ నానమ్మ ఉంది, ఈ నానమ్మ ఉంది, ఇద్దరు మధ్యలో ఎచ్చగా వండుకో.
ఇళ్ళకెళ్ళి చూస్తుందో ఆటే నొక్కుతాం, ఆటే నొక్కుతాం అంటే ఓ ఆడ కింద వంటది, కింద వంటది, ఇక్కడి నుంచి ఇలా చుట్టూ వంటది, అంత ఉల్టా పల్టా ఉల్టా పల్టా చేస్తుంది.
మళ్ళా ఎప్పుడు అమ్మ దగ్గర పడుకోవాలి, ఎవరి దగ్గర పడుకోదు. ఇప్పుడైతే తెల్లారిందిగా, మొహం అయితే కడుక్కున్నాడు అయిపోయింది.
మొగరికైతే సబ్బు ఇవ్వడు ఎందుకే కావచ్చు.
నేను పెట్టినాను సబ్ ఇప్పుడు. అబద్ధం ఆడొద్దు. మరదలు ఏంటంటే కొంచెం జలుబైంది అనుకోకరి మా మరదలకి. సినిమా థియేటర్
ఈ బకెట్ పట్టు, బకెట్ పట్టు.
చెప్పండి బాగా. ఇప్పటిదాకా నేను ఒక్కని వరకైతే పటాట పట్టినావా?
ఆంటీ నేను పట్టుకురాను.
లంగా ఈ ఒక్క బాగిరి పట్టడానికి నన్ను పట్టమంటుంది. లే నేను ఒక్కని పడతలే. సందు పట్టు, సందు పట్టు. ఏ హాయ్. ఇప్పుడైతే మేము జంపన్న వాక్ అయితే వెళ్తున్నాం అన్నట్టు అందరం. ఇప్పటికే లేట్ అయింది, అందరేమో ఫస్ట్ ఇయర్స్ వచ్చారు కానీ మాకు కొంచెం లేట్ అయింది. వెళ్దాం, ఇక్కడే వెళ్దామా? వాళ్ళు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు గలగల్ల కలాది గట్టు సిన్ని మేడారము, హంసలాది గట్టు ఆది మేడారము, జారు జారు బండ జంపన్న వాగు.
వీడియో అయితే చూసిరు కదా. నెక్స్ట్ వీడియోలో అయితే పోచమ్మ తల్లిని మొక్కింది, మంచిగా కోళ్ళు కోసుకున్నది, అందరం కూర్చొని మంచిగా కలిసిమెలిసి తిన్నది, మంచిగా ఎంజాయ్ చేసింది, మళ్ళీ సమ్మక్క తల్లి వచ్చింది, ఇవన్నీ మొత్తం చూపిస్తా. అదైతే ఇంకా మస్తు ఉంటుంది. ఏంటంటే వీడియో లెంత్ అనేది బాగా వచ్చింది అన్నట్టుగా, అందుకే ఇప్పుడు 12-13 నిమిషాలు అయింది కావచ్చు ఇదంతా. నెక్స్ట్ వీడియోలో 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ ఇట్లా వస్తుంది అన్నట్టుగా. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే చూడుర్రి, మస్తు ఉంటుంది. ఓకేనా? మరి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటున్నా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని. ఖచ్చితంగా వట్టి మాట అయితే కాదు, అది ఎట్లా అత్తనే ఉంటుంది పోతూనే ఉంటుంది మాట అనుకుంటారు, కానీ ఖచ్చితంగా అయితే మీరు దయచేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు గ్యారంటీగా.
బెల్ బటన్ కూడా నొక్కండి, ఎందుకంటే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టుగా. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట అయితే నొక్కుర్రి. ఓకే మరి, బాయ్.